ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మరి వ్యవహారంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. కొద్దిగా నిదానంగా ఆ యొక్క వ్యాపారం అనేది జరగగలదు. వ్యాపారంలో తొందరపాటుతనం లేకుండా ఉండాలి. మీ యొక్క వ్యాపారం అనేది నిదానంగా చేసుకోవాలి. అందరి దృష్టిలో మీరు ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా కానీ మీ వ్యాపారము వృత్తి కానీ మీ యొక్క పని కానీ వ్యవసాయంలో కానీ బాగా నీరసంగా ఉండి ఆ యొక్క పనిలో వ్యతిరేకంగా పనులు అవుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఈ యొక్క పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రతి ఆదివారం కేతుగ్రహానికి ఉలువలతోటి అర్చన చేయించుకోవడం వలన దుష్ట దోషాల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ఈరోజు చాలా లేజీగా ఉంటారు, సోమరితనంతో ఉంటారు. ఆకర్షణ లేక, చదువు యందు శ్రద్ధ లేక అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేటువంటి ఒక గ్రహచార స్థితి అనేది ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసినా కానీ ఈరోజు ఆ యొక్క పని ఫలించక ఎక్కువగా నిరాశను చెంది ఉంటారు. ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు fashion designing, beautician, embroidery, tailoring, stationery, interior మరియు కిరాణంలో ఈ యొక్క రంగంలో వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేకపోవడం వలన ఆ యొక్క రంగంలో కొద్దిగా నష్టం అనేది కలగగలదు. ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు దానం చేసి బెల్లం, ఉప్పు కూడా దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరి దుబాయ్, శ్రీలంక, మలేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.